Hello guys, ఇప్పుడు మనము ప్రస్తుతము ఉన్న పరిస్థితులల్లా చాలా పెను ముప్పులో ఉండబోతున్నామనే విషయము చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ వీడియోను లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చిన్న పాపల నుండి ముదుసలి వయసు వారి దాకా జాగ్రత్త పడుతూ ఈ మే నెల మొత్తం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మనము ఆసియా ఖండంలోనే పెను ముప్పు వాటిల్లబోతుందని శాస్త్రవేత్తలు చెప్పడం అంటూ జరిగింది. ఈ ఆసియా ఖండంలోనే ఆఫ్రికాలో నిన్న ఇరవై ఐదవ తారీఖు నాడు మాలి అనే దేశంలో వందకు పైగా వందకు పైగా మంది ఈ ఎండకు తట్టుకోలేక పిట్టల్లా రాలిపోయారు. దాదాపు దాదాపు కాదు, రియల్గా నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత అక్కడ నమోదు కావడం అంటూ జరిగింది. అది విపరీతమైన ఎండలకు తట్టుకోక ముదుసలి వారు పిట్టల్లా నూ వంద మందికి పైగా చనిపోవడం అంటూ జరిగింది. ఇది మన భారతదేశంలో కూడా, మన తెలంగాణలో కూడా ఈ ఎల్లో అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. అది నల్గొండ ప్రాంతము మొన్నటికి మొన్న నలభై నాలుగు డిగ్రీలు నలభై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత ఇరవై ఐదో తారీఖు నాడు నమోదు కావడం జరిగింది. ఇకపోతే భద్రాద్రి కొత్తగూడెం, నేలకొండపల్లి, ఇక్కడ ఈ గ్రామాలలో కూడా నలభై ఐదు డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదు కావడం జరిగింది. చాలామంది ఎండకు తట్టుకోలేక చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లో నుండి బయటికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. ఎన్ని పనులు ఉన్నా కానీ ఆ పనులు ఉదయం పది గంటల లోపైనా చేసుకోండి, సాయంత్రం ఐదు తర్వాతనైనా చేసుకోండి. బయటికి వెళ్ళి ఉండవలసిన టైం వస్తే మాత్రం ఈ పనులను వాయిదా వేసుకొని ఈ విధంగా బయటికి వెళ్ళడం మీకు ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది. ఇది చాలా ముప్పు వాటిల్లవచ్చు. మనము రెండు వందల సంవత్సరాలుగా ఇప్పటి వరకు రెండు వందల సంవత్సరాలుగా మనం చూడనటువంటి పెను ముప్పు ఉన్నదని పరిశోధకులు చెప్పడం జరిగింది. ఇది కాస్త విపరీతమైన వడగాలులు, విపరీతమైన ఎండ వేడిమి ఉదయం నుండి మధ్యాహ్నం దాకా, సాయంత్రం దాకా ఇలా వేడి వస్తూనే అకస్మాత్తుగా అకస్మాత్తుగా ఈ క్లౌడ్ మేఘాలు రావడం అంటూ జరుగుతుంది. విపరీతమైన వడ వడగండ్ల వాన కురిసే అవకాశం ఉన్నది. ఇది ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాము, నెల్లూరులో కానీ ఒంగోలులో కానీ ఈ వడగండ్ల వాన. అగో అదే విధంగా హైదరాబాద్ లాంటి మహానగరాలను వడగండ్ల వానలు ముంచెత్తే అవకాశం ఉన్నది. ఇది హైదరాబాదుకు సంబంధించిన పరిశోధకులు కూడా చెప్పడం జరిగింది. చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అందరికీ ఉన్నది. ఈ మేఘాలు, ఈ వేడికి, ఈ ఎండకు, ఈ ఉష్ణోగ్రతకు నీరు ఆవిరయ్యి ఆ ఆవిరైన నీరు మేఘాలుగా ఏర్పడి ఇది కాస్త హిమాలయాలకుగా దిక్కుగా ప్రయాణించి అక్కడే ఆగడం అంటూ జరుగుతుంది. అక్కడ ఎత్తైన ప్రదేశం కాబట్టి అవి అక్కడి నుంచి అటు అటు ప్రయాణించకుండా మళ్ళీ రివర్స్ రావడం అంటూ జరుగుతుంది. ఆ రివర్సు వచ్చే క్రమంలో ఎక్కడికెక్కడ వడగళ్ళ వర్షం కురిసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని పరిశోధకులు చెప్తున్నారు. ఎవరైనా ముదుసలి వారుంటే చక్కగా ఇంట్లో ఇంతంత తిని పడుకోండి, కానీ బయటికి రాకండి. ఈ ఎండ వేడిని తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఇది చాలా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు రాబోతున్నాయని గత రెండు వందల సంవత్సరాలుగా మనకి ఇటువంటి అనుభవాలు లేవని పరిశోధకులు నిక్కచ్చిగా చెబుతున్నారు. ఇది ఏప్రిల్లోనే ఈ ఏప్రిల్లోనే ఇరవై ఐదో తారీఖు కూడా ఈ నలభై ఐదు డిగ్రీలు నమోదు కావడం ఇది చాలా విపత్కర పరిస్థితిలో ఉన్నామని మనకు తెలుస్తుంది. ఏదో మే నెలలో లాస్ట్ సీ మే నెలల మధ్యలో కానీ నలభై మూడు డిగ్రీలు, ఆఖరికి నలభై నాలుగు డిగ్రీలు నమోదు కావడం అంటూ జరిగేది ఒక ఒక ప్రదేశాలలో. కానీ ఇది నలభై ఐదు దాటి నలభై ఆరు దాకా పోయే అవకాశం కూడా ఉన్నదని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇది ఆఫ్రికాలో నిన్నటికి నిన్న ఇరవై ఐదో తారీఖు నాడు నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత, భగ్గున మండిపోయే ఉష్ణోగ్రత నమోదు కావడం అంటూ జరిగింది. ఇప్పటి వరకు అలా ఎప్పుడు జరగలేదనే విషయం శాస్త్రవేత్తలు, పరిశోధకులు తెలుపుతున్నారు. అందుకే ప్రజలు అప్రమత్తంగా, పిల్లలు అప్రమత్తంగా ఉండవలసిన సమయం ఇది. ఇది అందరూ ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగ్లెక్ట్ చేయకుండా మన ప్రాణాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఓకే, ఈ వీడియో చాలా లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.